ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అని చెప్పే వీడి గురించి మీకు తెలిసే ఉండాలి. చూశారు కదా, వీడిని బాగా చూడండి. వీడు యూట్యూబర్గా ఎంతో పాపులర్ అయ్యి ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ నానా జనాల సంకనాకుతూ ఏది పడితే అదే లొట్టలేసుకుంటూ తింటూ వీడు సగం కల్తీ అయిపోయాడు. వీడి ఛానల్ని పాపులర్ చేసుకోవాలనే ఆలోచనతో ఈ ఎదవ, ఈ సన్నాసి, ఈ పనికి మాలిన పొట్టోడు, వీడికి ఒకటి రెండు పేర్లు పెడితే కలవదండి. లుచ్చా నా కొడుకు, కొజ్జా అనని కూడా అనొచ్చు. వీడు నత్తి నా కొడుకు అని కూడా అన్నా తప్పులేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇలాంటి ఈ ఎదవ వీళ్ళని ఇంత గొప్ప వాళ్ళని అనే స్టేజ్కి ఎదిగాడా? నిన్నగాక మొన్న అడుక్కు తిని అడుక్కు తిని ఫాలోవర్స్ని అలాగే సబ్స్క్రైబర్స్ని పెంచుకున్న ఈ సన్నాసి మాట్లాడితే కొంతమంది కుహనా మీద అవ్వలు వీడికి సపోర్ట్ చేయటం.
మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు రా ఆతగాని చెప్పడానికి.
ఈ లుచ్చానా కొడుకు ఎక్కడో దేశం బయట ఉండి మాట్లాడుతున్నాడు కానీ లేదంటే ఇక్కడ వీడికి గుడ్డలు ఉడదీసి గుద్ద బగలు కొట్టోడు. నిజంగా బూతులు మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు సీతాదేవి, ద్రౌపది మాత గురించి, అలాగే గరికపాటి గురించి, శివాజీ గారు అంత మంచి చెప్తే ఆయన గురించి విచ్చలవిడిగా మాట్లాడి
ఈ శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే నాంబిషన్ నా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన లంజా కొడుకు వాడు చెప్పడం మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ లంజా కొడుకుని ఎక్కడుంటే అక్కడ పేక నరక.
ఈ సంకనాకే యదవ విచ్చలవిడిగా మాట్లాడింది. ఈ నా కొడుకు ఈ ఇండియాలో ఉండుంటే ఈ పాటికి వీడికి దరువు మామూలుగా ఉండేది కాదు.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఒట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
అసలు వట్టలు పోయాల్సిందే ఆయనే కావు, వీడి వీడి గోసెలు వట్టలు. అరే ముండలంజావడక, ఇప్పటికే నీ సబ్స్క్రైబర్సు ఫాలోవర్సు లక్షకు పైగా తగ్గిపోయారట. అది తెలుసుకొని మళ్ళీ అయ్యా నన్ను క్షమించండి, నేను క్షమాపణలు కోరుతున్నా అని వేడుకుంటే ఎవరన్నా జాలి పడతారనుకుంటున్నావా? నీ గుద్ద పగలు దింగేదాకా కూడా ఎవరు జాలి పడే పరిస్థితి లేదు ఇక్కడ. నువ్వు ఇండియాకు వచ్చిన తర్వాత నీ తాట తీయటం మాత్రం ఖాయం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.